భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచలో గిరిజన పోస్ట్ మెట్రిక్ హాస్టల్స్లో పనిచేస్తున్న డైలీ వేజ్ కాంటింజెంట్ వర్కర్ల సమస్యల పరిష్కారం కోసం సమ్మె రెండో రోజు కొనసాగింది. జేఏసీ ఆధ్వర్యంలో జరిగిన ఈ సమ్మెలో కొత్తగూడెం నియోజకవర్గ BRSV విద్యార్థి విభాగ అధ్యక్షులు బత్తుల మధుచంద్, పాల్వంచ పట్టణ అధ్యక్షులు JupeLLi Durgaprasad పాల్గొని మద్దతు తెలిపారు. అనంతరం వారు మాట్లాడుతూ హాస్టల్స్లో పనిచేస్తున్న కార్మికులకు పర్మనెంట్ లేదా టైం స్కేల్ ప్రకటించాలని, అరవై నాలుగవ జీవోను వెంటనే రద్దు చేయాలని వారు డిమాండ్ చేశారు. జిల్లా కలెక్టర్ గెజిట్ ప్రకారం జీతాలు చెల్లించాలని, మరణించిన ఉద్యోగుల స్థానంలో కుటుంబ సభ్యులకు ఉద్యోగాలు కల్పించాలని కోరారు.
లేకుండా రేవంత్ రెడ్డి ప్రభుత్వం చేసినటువంటి నాటకాల్ని వీళ్ళందరూ కూడా వ్యతిరేకిస్తూ ఈరోజు వారికి ప్రతి నెల జీతం రావడం, కష్టపడి పనిచేసినప్పుడు నెల జీతం కోరుకోవడంలో తప్పులేదు. వాళ్ళు ఇరవై సంవత్సరాల నుంచి ఇక్కడ ఉద్యోగాలు చేసుకుంటూ ఈ జీతాలు లేకుండా పది నెలల నుంచి వాళ్ళు గడుపుకాల్స్తున్నారు. తక్షణమే ప్రభుత్వం ఈ డైలీ వేజ్ కార్మికుల సమస్యలపై దృష్టి పెట్టి వారి సమస్యలను పరిష్కరించాలని కొత్తగూడెం నియోజకవర్గ టీఆర్ఎస్ పార్టీ విద్యార్థి విభాగం తరఫున తెలియజేస్తున్నాము. అదేవిధంగా ఈ సమస్యని పెద్దలు గౌరవనీయులు మాజీ మంత్రి వనమా వెంకటేశ్వరరావు గారి దృష్టికి తీసుకెళ్తాం ఇవాళ. అదేవిధంగా మా పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ దృష్టికి కూడా తీసుకెళ్లి ఇవాళ భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో ఈ డైలీ వేజ్ కార్మికులు చేస్తున్నటువంటి సమ్మెని పెద్దల దృష్టికి తీసుకెళ్లి ఆ సమస్య పరిష్కారం కోసం కూడా కృషి చేసి ప్రభుత్వం మెడలు వంచైనా ఈ డైలీ వేజ్ కార్మికుల సమస్యలు పరిష్కరించాలని, అందుకోసం బీఆర్ఎస్ పార్టీ పోరాటాలు చేస్తుందని, మీకు అండగా నిలుస్తుందని తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి అందరికీ కూడా ధన్యవాదాలు.